ఇవాళ జరిగిందైతే తప్పే, ఊరు వల్ల తప్పే జరిగిందైతే న్యాయం కాదు.
ఆ?
ఇవాళ
హ్మ్.
తీసుకొచ్చుడు, అది పలగొట్టుడు,
అసలేం జరిగింది?
దొరకబట్టింది లేదు, ఏం లేదు.
హ్మ్.
నీకు ఫోన్ అనుమానం ఉంటే దాన్ని నిరూపించాలి కదా.
హ్మ్.
ఏం చేసిండు, ఏ పని జరుగుతుంది ఇంట్లో అని ఇంటికి వచ్చి దాడి చేసి కొట్టిండు తనను. అక్రమ సంబంధం అంటగట్టిండు.
గట్టిగా మాట్లాడండి.
అది నిరూపణ లేదు, ఏం లేదు.
అంటగట్టి
దాని చిన్న ఫోన్ కాల్ ద్వారా ఫోన్ చేసిండని చెప్పి ఎందుకు చేసినావు అని ఇంటికి వచ్చి ఆయనను కొట్టిండు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఆపోజిట్ ఉన్నాడో ఇప్పుడు డౌట్ వచ్చింది ఆయనను 4 రోజుల క్రితం కొట్టిండు ఇంటికి వచ్చి.
హ్మ్. హ్మ్.
అటెంప్ట్ మర్డర్ చేయడానికి వచ్చింది కానీ అది మిస్టేక్లో దొరకలే.
దొరకలే. ఆయన వెళ్ళిపోయింది, ఎగిరి
ఇప్పుడు తల్లిదండ్రులు, తల్లిను కొడుకు వాగ్వాదం జరిగింది ఇంట్లో.
హ్మ్.
ఇట్లా తెలిసిన ఇజ్జత్ పోతుంది బయట అన్న వాళ్ళే, నువ్వు తాగుతావా మందు నేను తాగాను అని చెప్పి గిలాసుల మందు పోసి ఆ పిల్లోడు అనిల్ అనే పిల్లోడు
ఎవరు? ఎవరిని?
అమ్మను రాజేశ్వరి అమ్మ
అమ్మ
వాళ్ళదెవరు?
గంగారం
గంగారు. హ్మ్.
పోసిన వాళ్ళు నేను ఎందుకు తాగుతాను నువ్వే తాగురా అన్నది.
అన్నదా
హ్మ్.
అన్నదాన్ని అందరికీ అక్కడ తెలుసు వాళ్ళకి, వాళ్ళ ఊరు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అన్న వల్ల వాడు పిల్లవాడు తాగిండు మందు, తాగి హాస్పిటల్లో ఉంది.
హ్మ్.
2 రోజుల తర్వాత చనిపోయిండు.
ఎప్పుడది?
మొన్న తాగిండు.
మొన్న మీన్స్ ఏ రోజు?
నిన్న 6 తారీఖు, 7, 5, 4 తారీఖు రోజు తాగిండు.
నాలుగో తారీఖు రోజు. హ్మ్.
4, 5 హాస్పిటల్ నుండి నిన్న సీరియస్ అన్నది. సాయంత్రం ఈ టైం వరకు చనిపోయిండు.
హ్మ్.
పోస్ట్ మార్టం బెల్లంపల్లి తీసుకుపోయి ఈరోజు బాడీని తీసుకొచ్చి ఇంటి ముందర ధర్నా చేసింది.
ఎవరింటి ముందు?
ఈ తిరుపతి అనే ఎవరైతే ఈ ఆవడం
ఇదే ఈ ఊరు పేరేంటి? ఆవడం. అంటే జరిగింది గంగారంలో.
గంగారం
ఇక్కడ ఆ!
మందు తాగింది అక్కడ ఇంటి దగ్గర గంగారంలో.
హ్మ్.
తీసుకొచ్చి శవాన్ని ఇంటి ముందర వేసి ధర్నా చేసి ఇంటి సామాన్లను లోపల సెటర్లన్నీ బద్దలు కొట్టి లోపల అంత సామాన్లన్నీ కుప్పేసి అగ్గంట పెట్టింది, పెట్రోల్ డీజిల్ పోసి.
హ్మ్. ఎవరికి? అబ్బాయి వాళ్ళే.
తిరుపతి అని అంటే వాళ్ళు
తిరుపతి అనే ఇంటికి. ఈ తిరుపతి అనే వ్యక్తి ఎవరు?
ఇప్పుడు సంబంధం అంటగట్టింది కదా
ఎవరు? ఈ చనిపోయిన అబ్బాయి వాళ్ళ?
అమ్మతోని.
అమ్మ అబ్బాయి కట్టిండు.
ఆ! ఓకే.
ఈ ఏం లేదు.
ఓకే. ఆ!
సంబంధం అంటగట్టి ఇప్పుడు లోపల సామాన్లన్నీ బద్దలు కొట్టి రేకులు పగలగొట్టింది.
ఓకే. ఆ!
ఇంట్లో ఏమేమి ఫర్నిచర్ ఉన్నదో, డబ్బులు ఉన్నాయి, ఇంట్లో బంగారం ఉన్నది, అది ఏమైంది తెలియదు ఇప్పటి వరకు, దాంట్లోకి ఎవరు పోలేదు.
హ్మ్. హ్మ్.
ఒక 20 మంది వాళ్ళ పిల్లల తరపు బంధువులు.
హ్మ్.
ఈ విషయంలో పోలీసు వాళ్ళ మీద కూడా చేయి చేసుకోవడం జరిగింది వాళ్ళ బంధువులు.
ఎవరు? ఎవరి బంధువులు?
ఇప్పుడు అనిల్ వాళ్ళ బంధువులు,
అంటే చనిపోయిన అబ్బాయి వాళ్ళ బంధువులు.
చనిపోయిన పిల్లవాని వాళ్ళ బంధువులు
ఓకే. ఆ!
ధ్వంసం చేసిండ్రు. వీళ్ళ పోలీసులు అడ్డం వచ్చిన వాళ్ళ మీద చేయి చేసుకున్నారు.
పోలీసోళ్ళ మీద. హ్మ్.
అట్లా వాళ్ళ ఇష్టం నడి చేసింది సార్.
ఏమైనా విజువల్స్ ఉన్నాయా? ఇప్పుడు తీసినవి?
ఉన్నాయి టీవీలో, సెల్లుల దగ్గర ఉన్నాయి వాళ్ళ దగ్గర. కానీ.
ఓకే.
లోపల
బాగానైతే నష్టం అయితే బాగానే జరిగింది సార్.
ఉమ్.
లోపల ఎన్ని ఉన్నాయి తెలియదు, అలా డబ్బులు ఉన్నాయి.
ఇప్పుడు అందులో డబ్బులు ఉండే అంటే ఏమేమి జరిగిందని తెలియదు సార్ని అడిగితే సార్ తాళం వేసి వాళ్ళ సార్ల
ఆ ఇల్లు తలుపేసింది కదా ఇప్పుడు.
తీయలేదు సార్లు.
దగ్గర ఉన్నాయి. రేపు వస్తారట, వచ్చిన తర్వాత లోపల ఏం సామాన్ ఖరాబ్ అయింది ఏంటిదని.
ఆహా. అంటే ఇప్పుడు ఎవరైతే తిరుపతి అనే వ్యక్తి ఉన్నారో వారు ఇప్పుడు లేరు.
లేదు,
వాళ్ళు ఎటు వెళ్ళిండ్రు?
ప్రస్తుతం ఎస్కేప్.
ఎస్కేప్లో ఉన్నారు. ఓకే.
అంటే ప్రాణభయం ఉన్న మొన్న అటెంప్ట్ మర్డర్ చేసిన చేతన ప్రయత్నం ఉన్నా కాబట్టి ఎవరు ప్రాణం కాపాడుకోవడం
ఆల్రెడీ పోలీసు వాళ్ళు ఉన్నారు కదా, భయపడాల్సిన అవసరం ఏంటి?
లేదు. చంపుతామన్నారు అంతే, ఆయనే కావాలన్నారు వీళ్ళు బంధువులు.
ఇప్పుడు వచ్చి
ఆయన వస్తేనే శవాన్ని తీస్తాం, ఆయన ఇద్దరిని తీసుకుపోయి కాలబెడతామని అన్నారు.
ఉహు. ఓకే.